కార్పొరేట్ పాలిటిక్స్ కు స్వస్తి పలకండి అని ఎమ్మెల్సీ అబ్బగోని అశోక్ గౌడ్ పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా అశోక్ గౌడ్ మాట్లాడుతూ కార్పొరేట్ పాలిటిక్స్ కి స్వస్తి చెప్పాలని పట్టభద్రులకు విజ్ఞప్తి చేశారు. బీజేపీ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి, బీఎస్పీ పార్టీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ వీరు కేవలం వారి స్వలాభం కోసమే, పట్టభద్రులు ఆకర్షించుకోవడం కోసమే రాజకీయాల్లోకి రావడం జరిగిందని విమర్శించారు. డబ్బులు ఖర్చు పెట్టి రాజకీయాలలోకి వచ్చే వాళ్ళు వాళ్ళ భవిష్యత్తును చూసుకుంటారు తప్ప ఓటు వేసిన వాళ్ళ భవిష్యత్తు ఆగమి గోచరంగా మారుతుందని గ్రహించాలని అబ్బగోని అశోక్ గౌడ్ తెలియజేశారు. తదుపరి 5 సంవత్సరాలు నిరాశగా మిగులుతారని ఎమ్మెల్సీ అభ్యర్థి అబ్బగోని అశోక్ గౌడ్ తెలియజేశారు. ఓటు వేసే పట్టభద్రులు ఆలోచించాలని, తమకు వెన్నంటే ఉండి వాళ్ల పక్షాన నిలబడే వ్యక్తికి ఓటేయాలని అబ్బగోని అశోక్ గౌడ్ తెలియజేశారు. బీసీ వాదంతో పేరు చెప్పుకొని ఎమ్మెల్సీ బరిలో ఉన్నటువంటి ప్రసన్న హరికృష్ణ ఎన్నడూ కూడా బీసీల ఉద్యమంలో ఎక్కడా కూడా పాల్గొన్నట్లు లేదని, బీసీ ముసుగులో నిరుద్యోగులను మోసం చేస్తున్నాడని తెలియపరిచారు. పట్టభద్రులు పొట్టకూటి కోసం చాలీచాలని జీతంతో వెట్టి చేస్తున్నారని, చదువుకొని నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారని అబ్బగోని అశోక్ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. తనను ఎమ్మెల్సీగా గెలిపించి శాసన మండలికి నిరుద్యోగుల పక్షాన నిలబెడతానని ఎమ్మెల్సీ అభ్యర్థి అబ్బగోని అశోక్ గౌడ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గ్రాడ్యుయేట్స్ ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు సూర్యనీడా దశరథ్, తెలంగాణ బీసీ గ్రాడ్యుయేట్స్ ఫోరం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు Bejjaram Ambadas, Telangana BC graduates forum ఉమ్మడి నిజామాబాద్ జిల్లా Ellolla Suresh, Telangana BC graduates forum నాయకులు రాజుల కృష్ణ, బాలరాజ్, డి కృష్ణ, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.